రాత్రి కల వచ్చింది. కల ఏమొచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసి, లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేసి, ఆయన కూటమికి చైర్మన్గా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తారు భవిష్యత్తులో అని కల వచ్చింది. అండ్ వాళ్ళిద్దరూ సక్సెస్ఫుల్గా రాష్ట్రాన్ని నడిపిస్తారు. సో ఇంతవరకు బాగుంది. సో ఇది అయిపోయేసరికి మెలకు వచ్చింది. నిజంగా సంతోషం. ఆ స్టైల్ అది జరిగితే సంతోషమే. ప్రజలు కావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని చాలా మంది అడుగుతున్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. రెండు కోరికలు కోరతాయి, తీరతాయి. ప్లస్ చంద్రబాబు నాయుడు గారు వర్రి అంతా మొదటి నుంచి కూడా ఆయన తర్వాత ఎవరు ఈ రాష్ట్రం, లేదా పార్టీకి ఎవరు, రాష్ట్రానికి ఎవరు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుంది అని ఆయన చాలాసార్లు చాలా చాలా బాధపడ్డారు. ఆయన లేకపోతే రాష్ట్రం ఏమైపోతుందని. ఇద్దరు నాయకులు ఉద్భవించారు, ఇద్దరు అద్భుతంగా చేస్తారని నేను నమ్ముతున్నాను.